శ్రీచక్రముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ. సే వరద, ప్యాంటు షర్టు రెడీ చేయి.
అలాగే.
దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురం శ్రీ మన్మంద కటాక్ష వీక్ష లక్ష విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. సేవ్ కాఫీ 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 రెడీగా ఉందా?
రెడీగానే ఉంది.
స్వామి శరణం.
అప్పిచ్చువాడు వైద్యుడు, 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 అప్పిచ్చువాడు.
ఏమిట్రా అప్పిచ్చువాడు అప్పిచ్చువాడని రుబ్బుతున్నావు?
నాన్న, ఈ పద్యానికి అర్థం చెప్పవా?
ఏమిటిది? ఓహో ఇదే, వినండిరా అందరూ వినండి. అప్పిచ్చువాడు వైద్యుడు అంటే డాక్టర్లు మనకే అప్పిచ్చి ఇంజక్షన్ చేయాలి అని దీని అర్థం. ఎప్పుడు ఎడతెగక పారు ఏరున్ అంటే అప్పులు రండి, ఏరు ఎప్పుడు ఎడతెరపు లేకుండా ఎలా పారుతుందో అలాగే అప్పులు కూడా మనకి ఎడతెరపు లేకుండా పారాలి అని మనం ఇవ్వక్కర్లే.
ఏమండి ఏమండి పిల్లలకి ప్రపంచ జ్ఞానాన్ని బోధించే ఆ బంగారం లాంటి పద్యాన్ని పట్టుకుని వాడికి పెడద్దాలు చెప్పి ఎందుకంటే వాళ్ళని పాడు చేస్తారు?
అవి ఎప్పుడో ఇక్ష్వాకుల నాడు రాసిన తాటా గ్రంథాలండి, నాటు పద్యాలు. ఇప్పుడు ఇది మోడర్న్ ఏజ్ కదా, రాకెట్ యుగం. దీనికి తగినట్టుగా నా పిల్లలకి చెప్పి ఏదో సంస్కరించుకుంటున్నాను. <laughs> That's all.
ఏమండి, ఆఫీస్కి వెళ్తున్నారా?
ఆఫీసుకు పోక అండమాన్సుకు పోతానా?
సరేలేండి, వచ్చేటప్పుడు పాల డబ్బా మర్చిపోకండి.
నాన్న నిన్ను కూడా మర్చిపోయాడు.
నీకు మాత్రం అన్నీ జ్ఞాపకం ఉంటాయి. వెధవ కిరాయి సాక్ష్యాలు నువ్వును.
వాడిని ఎందుకు కొడతారు? వాడెప్పుడు నిజమే చెప్తాడు, మా నాన్న పోలిక.
అబ్బో, మా నాన్న పోలిక మా అమ్మ పోలిక, పెద్ద కబురు చెప్పొచ్చోలేదు.
అదెప్పలేదు.
ఏమండి ఆఫీసు టైం అయింది, వెళ్దామా?
ఏమండి, బాబుకి పాల డబ్బా మర్చిపోకండి.
అలాగే.
శివరాం, నువ్వైనా కాస్త ఆఫీసులో గుర్తు చేయవయ్యా.
ఆఫీసులో గుర్తు చేయవలసింది పాల డబ్బా కాదు, కొంచెం ఫైనాన్షియల్ ట్రబుల్ ఉంది. మిస్టర్ శివరాం,
ఆగండి ఆగండి, నెలాఖరు కదా, మన ఇద్దరం కలిసి ఎవరి దగ్గరికైనా వెళదాం అప్పు కోసం.
అడక్కడక్క ఈ మహానుభావుణ్ణి అడిగానే, అడిగిన అప్పివ్వని నడమంత్రపు వాణ్ణి బట్టి అడుగుట కంటెన్ అడుగుట మధ్యలో ఏదో ఉంది. ఒడిగల ఎద్దుల బట్టుక మడిదున్నుకు బ్రతుకవచ్చు మహిలో వరదా. జ జ జ జ జ జ జ జ.
టైం అయింది, ఆఫీస్కి వెళ్ళండి. ఆట మొదలెడితే చాలు, వెళ్ళండి.
అలాగే అలాగే.
శివరాం బాయ్ సింగిల్ చాయ్, షుగర్ తక్కువ డికాషన్ ఎక్కువ.
అయ్యా అయ్యా అయ్యా.
ఇగో శివరాం, అలా మెడలు తిప్పి చదివి అవస్థ పడకపోతే సింపుల్గా ఓ పేపర్ కొనుక్కుంటే పోలే.
ఏముంటుందా ఈ పేపర్లో? ఫ్రంట్ పేజీలో పార్టీలు గోలా, మధ్య పేజీలో మానభంగాలు గోలా, చివరి పేజీలో సినిమాలు గోలా. అది కొని చదవడం ఎందుకు వేస్ట్? ఒకటి.
ఎంత? ఒక రూపాయి. ఇదిగో.
Good morning sir. చీటీ కడతారా?
పిల్లలు ఏదో సతాయిస్తుంటే ఐస్ క్రీమ్ కొనిపెట్టా, రేపురా.
నీళ్ళలా కరిగిపోయి ఐస్ క్రీమ్కి ఎందుకండి డబ్బులు పాడు చేయటం? కుప్పలా పెరిగిపోయే చీటీ కట్టండి, డబ్బులు బాగా పొదుపు చేయొచ్చు
పొదుపు చేయడం నాకు మాత్రం తెలియదంటండి. ఎంత పొదుపు చేసినా ఎంత వెనకేసినా ఎవరి కోసం? వీళ్ళ ఆనందం కోసమేగా
కదా. ఆ మాత్రం జ్ఞానం ఉన్నవాళ్ళు డబ్బులు ఇలా దుర్వినియోగం చేస్తుంటే రేపు వినరా? సరే మీ కర్మ. అలా. ఏమిటా చప్పుళ్ళు?
అమ్మాయి డాన్స్ నేర్చుకుంటుంది.
వృత్తి మార్చారా?
ఆహా, సైడ్ బిజినెస్. పబ్లిసిటీ లేక ఈ పక్క ఊరు తొంగు చూడటం లేదు, అందుకని.
ఏమైతేనే రెండు చేతులతో సంపాదిస్తున్నాం.
ఏం సంపాదన అయ్యా, పచ్చనోడు చూసి పది రోజులు అయింది.
నీతో మాటలు పడితే ఇంత సంగతులు. నా చీటీ డబ్బు కట్టు
అబ్బబ్బబ్బ, చీటి డబ్బు రూపంగా కట్టాలంటే నా వల్ల కాదయ్యా. మరి ఏదైనా మార్గం ఉంటే చెప్పు.
అంటే
అన్ని ఇప్పు చెప్పాలేటయ్యా, ఒక్కసారి లోపలికి వెళ్ళొస్తే జమైపోదు.
ఒక్కడికి పొదుపు గురించి తెలియదండి, పైగా ఉపన్యాసాలు చెప్పమంటే చెబుతారు. ఈ చీటీలు కట్టడం ఎందుకు, మన ప్రాణాలు తీయటం ఎందుకు?
మిస్టర్ శివరాం, సంసారం అన్న తర్వాత సవా లక్ష ఖర్చులుంటాయి. నాలుగు రాళ్లు వెనకేయాలని ఎవరికి మాత్రం ఉండదు. నీకే, నువ్వు ఎన్ని కబులైనా చెప్తావు, నీకేం బాధ్యత ఏమన్నా నాయనా?
నాకు బాధ్యత లేదంటారా?
ఆ పెళ్లి చేసుకున్నారు, పెళ్ళాన్నేమో పుట్టింట్లో పెట్టారు.
భలేవరే.
సత్రం భోజనం, మఠం నిద్ర. కాపురం పెట్టిన తర్వాత కబుర్లు చెప్పండి అని నేనంటాను.
అందుకే అందుకే ఈ చాలీ చాలని జీతంతో కాపురం పెట్టలేకే ఆవిడ్ని తీసుకురాలేదండి. అంతేగాని బాధ్యత తెలియక కాదు.
ఓహో
సార్, మేనేజర్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు.
వెళ్ళండి.
చూడు మిస్టర్ రామోజీ, మా ఆవిడ పాల డబ్బా పాల డబ్బా అని చాలా గోల చేస్తోంది. ఒక పాతిక రూపాయలు అప్పుంటేవు, రెండు మూడు రోజుల్లో నేను ఇచ్చేస్తాను.
ఇంతకు ముందు ఇచ్చినవి చాలు. మీకు కావాల్సింది డబ్బేగా, పాల డబ్బాకేగా.
అరే ఎప్పుడే ఎగ్గొట్టాం, ఏదో matter of two or three days adjustment. ఆ ఫైవ్ రూపీస్ తర్వాత ఇస్తాను. Okay, thanks. ఏమయ్యా, ఒక పాల డబ్బా, పౌడర్, స్నో, ఒక రూపాయి పూలివమ్మా.
అసలే డబ్బులు లేవని ఆఫీసులో అప్పు చేశారు, మళ్ళీ పౌడర్లు స్నోలు పూలు ఎందుకండి దండగా.
ఇది కాదు దండగా, ఇవి లేని బ్రతుకే దండగా. అయినా పౌడర్లు స్నోలు పువ్వులు లేనప్పుడు అసలు ఈ పాల డబ్బాల సమస్య ఏముందండి? రేపు మీ భార్య కాపురానికి వస్తే కావలసిన లిస్టులో ఫస్ట్ ఉండేవి ఇవే.
ఆ ఏది ఫస్టో ఏది నెక్స్టో నాకు బాగా తెలుసు. ఆ పప్పులే మన దగ్గర ఉడకవు, లెక్క లెక్కే.